Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది carrot fry అండి. carrot fry ముక్కలుగా కాకుండా ఇలా తురుముకొని చేసుకుంటే ఇష్టం లేని పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలు ఏరు పెట్టకుండా ఇలా అయితే అన్నంలో కలిసిపోతుంది కదండి, చక్కగా పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు. ఒకసారి ఇది ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత ఇలా పోపు దినుసులు అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నాను. పోపు దినుసులు యాడ్ చేసిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లి రబ్బలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఇంగువ యాడ్ చేసుకుంటే. వెల్లుల్లి రబ్బలు కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు అలా కుక్ చేసుకోవాలండి. బాగా ఫ్రై అయితేనే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత కొంచెం పచ్చిమిర్చిను ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్ ముక్కలు బాగా వేగడానికి కొంచెం సాల్ట్ను పసుపు యాడ్ చేసుకుంటున్నాను నేను. కలర్ కోసం అయితే పసుపు, ముక్కలు బాగా మగ్గడానికి ఏమో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా నేను క్యారెట్ని అయితే తురిమి పెట్టుకున్నానండి. ఇలా క్యారెట్ను తురుముకొని పక్కన పెట్టేసుకుందాం ఫస్ట్ అయితే. ఇప్పుడు ఆనియన్స్ ముక్కలు బాగా మగ్గినాయో లేదో ఒకసారి చూసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఆ తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంది కదా, దాన్ని మనమైతే ఈ ఆనియన్ ముక్కల్లో యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా మొత్తం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని సిమ్లోనే మగ్గించుకోవాలండి, లేకపోతే అడుగు పడుతుంది కదా. ఇప్పుడు ఈ క్యారెట్ తురుము మగ్గడానికి సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను, కర్రీకి సరిపడే సాల్ట్. అలాగే పసుపు కూడా కొంచెం వేసాను కదా, పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని ఒకసారి ఒక 10 మినిట్స్ అయితే మనం లిడ్ని క్లోజ్ చేసి పెట్టుకుందామండి. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి లిడ్ ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే చూసారా, కొంచెం అయితే మగ్గిపోయింది కదా. క్యారెట్ సిమ్లోనే వేయించుకుంటున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుందండి, ఫుల్లో పెట్టలేం కదా, మనం ఏదో పని చేసుకుంటూ ఉంటాం. ఒకసారి అయితే మిక్స్ చేసేసుకొని మళ్ళీ అయితే లిడ్ క్లోజ్ చేసేద్దామండి.
మళ్ళీ ఇంకో 10 మినిట్స్ పెట్టిన తర్వాత ఇంకొంచెం బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం కారం యాడ్ చేసేసుకోవచ్చండి. చూడండి, మనం అక్కడ పై వరకు వేసాము, అలా మగ్గిపోయేసరికి మనకు కొంచెం అయింది. ఇప్పుడు కారం వేసేసుకుందాం. కారం అయితే ఒక 2 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసేసుకుంటున్నాను నేను. కారం ఎక్కువ తినేవాళ్ళు యాడ్ చేసుకోండి, కానీ మాకైతే అలా 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ధనియా పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టే వరకు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. సరే, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన carrot fry రెడీ అయిపోయింది. బ్లడ్ లెవెల్స్ తక్కువ ఉన్నవాళ్ళు ఈ క్యారెట్ ఫ్రైని ఇలా చేసుకొని తినండి. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. పిల్లలు ముక్కలు అయితే ఏరి పడేస్తారు, కానీ ఇవైతే చక్కగా తినేస్తారు, రైస్లో కలిసిపోతుంది కాబట్టి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.